అందరికీ నమస్కారం, నేను మీ శివ. అందరూ ఎలా ఉన్నారు? ప్రస్తుతానికి మనం వచ్చేసి నందలూరులో ఉన్నాం. నందలూరుకి దేనికి వచ్చామంటే తమ్నైల్లో చూస్తే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. అదే మా నేను వచ్చేసి చిన్నప్పుడు చదివిన స్కూలు ఇప్పుడు ఎట్లుండదో మీకు చూపిస్తాను. కాకపోతే అది వచ్చేసి దగ్గర దగ్గర అది మూసేసి ఒక పది సంవత్సరాలు అయింది. కొంచెం కొంచెం పాతబడి ఉంటుంది. మా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఇక్కడ మంచి మంచి పోస్టుల్లో ఉన్నారు, ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా. స్కూల్ వచ్చేసి వ్యూ ఇది. రైట్ సైడ్ వచ్చేసి శ్మశానము, ఈ పక్కన వచ్చేసి స్కూలు. దీని తర్వాత మళ్ళా పడినాయి స్కూల్లో. ఇది వచ్చేసి view school, Shri Vishwabharati Vishwabharati school. Full name వచ్చేసి శ్రీ విశ్వభారతి విద్యానికేతన్ అని ఉండింది, కొంచెం షార్ట్ చేశారు విశ్వభారతి. ఈ స్కూల్కి ఓనర్ కమ్ ఎండి మొత్తం అని మా మచ్చగాడే ఓనర్షిప్ వీడు. అంటే వీళ్ళ ఫాదర్ వీళ్ళ ఫాదర్ ఫాదర్దే స్కూలు. మాకైతే టోటల్గా క్లాస్లో ఒక ఫిఫ్టీ మెంబర్స్ మాదిరిగా యాభై మంది ఉంటారు మొత్తం టోటల్ స్టూడెంట్స్ మా క్లాస్లోనే. అంటే చాలా పెద్ద క్లాసు, ఫ్రెండ్స్ కూడా మొత్తం అంతా ఏకదమ్ జెన్యును. ప్రతి ఒక్కరు ప్రొఫెషనల్ ఫీల్డ్స్ ఫీల్డ్లో వచ్చేసి వర్క్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. వీడు వచ్చేసి షామీరు క్లాస్మేట్, వీడు ఫ్రెండ్. మనం వచ్చామని చెప్పేసి జస్ట్ మీట్ అయ్యేదానికి వచ్చినాడు. ఇది ఎంట్రన్స్ అనమాట, ఎంట్రన్స్ గేటు ఎంట్రన్స్ గేటు. దాని తర్వాత ఇక్కడ ఎవరన్నా అమ్ముకునే దానికి ఎవరు ఎవరన్నా వచ్చినా కూడా ఏదో మనం బైక్ పెట్టినా ఎండ కూర్చొని ఎండ అమ్ముకుంటారు. జనరల్గా ఫస్ట్లో వచ్చేసి వాష్రూమ్స్, ఇప్పుడు వచ్చేసి వాష్రూమ్స్ ఉంటాయి. ఫస్ట్లో వాష్రూమ్స్లో ఏం లే మనకు. ఏదో ఆపోజిట్లోనే స్కూల్ ఉంటుంది. ఇయే మన వాష్రూమ్స్, ఇయే మన వాష్రూమ్స్. లోపల ఏ ఇప్పుడు ఇప్పుడంతా మొత్తం చెట్లు అయిపోయినాయి. ఫస్ట్ కొట్టేస్తా ఉన్నారు. మా గ్రౌండ్ వచ్చేసి ప్లే గ్రౌండ్ వచ్చేసి అది బ్యాక్ సైడ్ అది ఉండదు కదా, అన్ని కంప చెట్లు మొదలు చేసి ఉంటాయి మొత్తం అంతా. అది గ్రౌండ్ మాకు అటు ఉన్నింది. ఇది వచ్చేసి టోటల్గా వ్యూ స్కూల్ అనమాట. ఇది ఈ చెట్లు అప్పుడు కూడా ఉన్నట్టు. ఇది entrance gate, gate already open చేసే ఉన్నారు. ఇదో మనం రైట్ సైడ్ చూసుకున్నామంటే ఇక్కడ వచ్చేసి ఈ ప్లేస్ వచ్చేసి గురక ఆర్ఎస్ అంటారు మనం అట్లా. ఈ స్కూల్ కన్నా స్కూల్ కంతా కాపలా అనమాట. వీళ్ళ ఫ్యామిలీ వీళ్ళు వచ్చేసి నేపాల్ వాళ్ళు, గురక.
నర్సింగ్ ఏదో పేరు ఉండదు, నాకు గుర్తయితే లేదు సరిగ్గా. ధరమ్ సింగ్, ధరమ్ సింగ్ వాళ్ళ భార్య, వాళ్ళ కొడుకు, కూతురు, వాళ్ళ ఫ్యామిలీ ఉండేది ఇక్కడ.
ధరం సింగ్, ధరం సింగ్ అంగడి కూడా ఉంది ఇక్కడ.
పాపం అతను పాము కరిచేమో చనిపోయాడంట. ఈ స్కూల్లో ఫస్ట్లో అయితే ఎక్కడ పాములు ఉన్నా ఏది ఉన్నా కూడా ఏం జరిగినా కూడా స్పాట్లో ఎవరున్నా లేకపోయినా అతను వచ్చేసి కొట్టేసి వెళ్ళిపోతాడు. టీచర్ల కంటే స్ట్రిక్ట్. ఒక మాటలో చెప్పాలంటే టీచర్ల కన్నా పిల్లలు భయపడతారో భయపడరో నాకైతే తెలియదు, కానీ మేమైనా సేటుకి అయితే భయపడతా ఉన్నాము. కోవిడ్లో సేట్ అయితే కాదు, ఇక్కడ కాపలా వాచ్మ్యాన్కి అయితే ఫుల్గా భయపడతా ఉన్నాడు, సాగు కొడతా ఉన్నాడు వాడు కూడా. ఇంకా అక్కడ వచ్చేసి అక్కడ చేతులు కడుక్కునేదానికి దానికి మనకు వాటర్ ఉండేది. ఇప్పుడు వచ్చేసి బాటిళ్ళు అవి ఉన్నాయి. అప్పుడు వచ్చేసి ట్యాంకీ అనమాట. ఆ ట్యాంకీలో ఈ అది బ్లీచింగ్ పౌడర్ కలిపేది. అంటే బ్లీచింగ్ పౌడర్ వల్ల మన కడుపులో ఉండే కుళ్ళు కుతంత్రం ఏదున్నా పోతుంది, ఫ్రెష్ అప్ అవుతుంది అనమాట బాడీ. దానికోసం అని చెప్పేసి ఇక్కడనే ఉండేది ట్యాంకీ పెద్దది. ఆ ట్యాంకీలోనే ఆ నీళ్ళే నేను కూడా పట్టుకొని తాగుతూ ఉండేవాడిని. ఇంటికాడ నుంచి బాటిల్ అయితే తెచ్చుకోను, ఇక్కడనే క్యారీ తెచ్చుకుంటా. మార్నింగ్ వచ్చినామంటే క్యారీ తెచ్చుకొని ఆఫ్టర్నూన్ ఇక్కడనే తిని ఈ నీళ్ళే తాగి ఇక్కడనే పడుకొని సాయంత్రం వరకు ఇక్కడనే స్కూల్లో ఉండేసి దాని తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతా ఉన్నా, అది బస్సులో. అదే ఈ చెట్లు అయితే ఇప్పుడు ఉండేటి కాదు, అప్పుడు స్కూల్లో స్టార్టింగ్ నుంచే చెట్లు వేసినారు. చెట్లు అయితే వ్యూ అయితే సూపర్గా ఉంటుంది. ఇంక ఇవి వచ్చేసి అన్ని క్లాసులు అనమాట మొత్తం, ఇవన్నీ మొత్తం క్లాసులే. ఇక్కడ వచ్చేసి మీకు ఇంకొకటి చెప్తా, పిల్లలు మగ మగపిల్లలు అయితే బయటకు వెళ్ళిపోతారు కదా వాష్రూమ్, లేడీస్కి అయితే ఇక్కడ వాష్రూమ్ ఉండేది అప్పట్లో. ఇక్కడ లేడీస్కి మటుకే ఎంట్రన్స్. ఇవి వచ్చేసి స్కూల్స్ అనమాట. ఈ పెంకులు కూడా వచ్చేసి మట్టి పెంకులు, ఇవి రేక్ కాదు మట్టి పెంకులు, బాగా మంచి కూలింగ్ ఉంటుంది. స్కూల్లో అయితే ఇప్పుడు ఈ టైప్లో ఉండదు మొత్తం చెత్త చెదారం. క్లాస్ బోర్డ్స్, ఇవన్నీ క్లాస్ బోర్డ్స్ చూడు ఎట్లున్నాయో. అక్కడ వచ్చేసి చూడు దాంకొని చూస్తున్నాడు చూడు, మీకు కనిపించిందా కెమెరాలో? దాంకొని చూస్తున్నాడు, నిన్ను కూడా వ్యూ చేద్దాం అని చెప్పేసి. వీడి పేరు వచ్చేసి చాంగాంగ్. ఎప్పుడు ఇక్కడనే తిరుగుతూ ఉంటాడు. చైనాలో నుంచి తప్పు వచ్చి తప్పు ఇక్కడనే తిరుగుతున్నాడు. హా హాయ్ భయపడుతున్నాడు కెమెరాకు. ఇది క్లాస్ బోర్డు అనమాట. ఈ హైట్లో ఉంటుంది క్లా క్లాస్ బోర్డు. అప్పట్లో క్లాస్ బోర్డు సరిగ్గా రాయకపోతే పలకాకుంటుంది చూసినారా, దాని పేరు కూడా మనకు తెలియదు. పలకాకు తెచ్చి రుద్దేది సప్ప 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 ఇదంతా. ఇంకా చాక్ పీస్లు డస్టర్లు ఏమైనా పెట్టుకోవాలంటే ఇదే ఇదే ఇక్కడ పెట్టుకుంటాం అనమాట. ఇది వచ్చేసి కిటికీ.
ఇది వ్యూ. ఇంకా స్టూడెంట్స్ కూర్చునేది వచ్చేసి ఇక్కడి నుంచి ఒకరు, ఇక్కడి నుంచి రెండోరు, ఇక్కడ మధ్యలో స్పేస్ అనమాట టీచర్లు పోయేదానికి వచ్చేదానికి. ఇది మ్యాటర్. ఇది ఇదేమనుకున్నారు మీరు? ఇది వచ్చేసి గ్రౌండ్. గ్రౌండ్ అంటే చాలాసేపు ఆడుకోవాలంటే పీటీ టైం వచ్చిందంటే బయట సైడు ఏదన్నా చిన్న చిన్న ఆటలు ఏదన్నా ఆడాలంటే మటుకు ఇక్కడనే మొత్తం ఇది.
కబడ్డీ ఆడుకోవడానికి గేమ్స్ పెట్టినప్పుడు పిల్లలకి ఎంటర్టైన్మెంట్ లాగా కబడ్డీ కానీ.
మీకు ఇంకొక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తా చూడండి. అప్పుడప్పుడు మా క్లాస్లో ఎండాకాలంలో కొంచెం ఎండ ఎక్కువ ఉంటుంది. అప్పుడు టీచర్స్ ఏం చేస్తారు అనుకున్నావు, ఇదో ఈ చెట్టు ఉండదు చూసినావా, ఇక్కడనే మా క్లాస్ చెప్తా ఉన్నారు, ఇక్కడనే ఇక్కడనే క్లాస్ చెప్తా ఉన్నారు చూడండి. ఆడ బోర్డు కూడా ఉన్నారు చూడండి. అక్కడ టీచర్లు అందరూ కూర్చుంటారు. ఇక్కడ స్టూడెంట్స్ ఏ క్లాస్ ఉన్నా కూడా తీసుకువచ్చి సాయంత్రం పూట్ల, ఎండకు కాదు సాయంత్రం పూట్ల చాలా గాలి వచ్చేటప్పుడు మటుకు ఇక్కడ కూర్చొనే మాకు టీచింగ్ చేస్తున్నారు. అదో బోర్డు, నోటీస్ బోర్డు అని ఉన్నారు చూసినారా? అదే మా ఫ్రెండ్స్ ఎంత గ్రేట్ అంటే అంత గ్రేటు. నేను చెప్పానో లేదో వాలిపోతారంటే సెకండ్స్, నిమిషాలు కూడా పనిలే, సెకండ్స్కు వాలిపోతారు. దేనికంటే మనం మనం ఇచ్చే రెస్పెక్ట్ కూడా అట్నే ఉంటుంది, వాళ్ళు కూడా మనతో అట్నే ఉంటారు. కానీ ఏ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవచ్చు. నాకైతే నా ఫ్రెండ్స్ అయితే ఫుల్ సపోర్ట్ చేస్తారు, ఎక్కడ ఉన్నా సరే లోకలే నేను. ఇది వచ్చేసి ఇంకొక క్లాస్ అనమాట.
అప్పుడు రాసింది ఇప్పుడు కూడా ఉంది రా.
ఇది వచ్చేసి బయాలజీ.
డేట్ డేట్ చూపిరా, డేట్ చూపిరా.
డేట్ చూడండి, సెవెన్ లెవెన్ టూ థౌజండ్ ఫిఫ్టీనా ఫిఫ్టీన్లో క్లోజ్ చేసినట్టున్నారు నాకు తెలిసి. బయాలజీ బయాలజీ రాసినారు అంతే, that's it. ఇదే లాస్ట్ నాకు తెలిసి.
తొమ్మిది సంవత్సరాల నుంచి అట్టే ఉంది హాస్టల్.
తొమ్మిది తొమ్మిది పది ఇంచుమించు ఇది దీని పరిస్థితి. ఇప్పుడు వచ్చేసి మీకు స్టాఫ్ రూమ్ చూపిస్తా చూడండి. టీచర్స్కి మటుకే స్టాఫ్ రూము అది, ఇదే స్టాఫ్ రూము. ఇది వచ్చేసి ఇది వచ్చేసి స్టాఫ్ రూమ్ అనమాట. చైర్స్, కూలరు, ఇంక వాళ్ళు ఏదో రాసుకున్నారు కూర్చునే టీచర్స్కి మటుకే. ఇది వచ్చేసి స్టాఫ్ రూము. పాత పడిపోయింది చాలా.
టూ థౌసండ్ ఫిఫ్టీన్ ఉంది.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు వస్తారో మనకు తెలియదు కానీ వర్కట్గా తెచ్చుకొని తోసుకునేది చూడండి నీట్గా కూర్చొని బారాకట్ట ఆడుతూ ఉన్నారు.
దయాల
దయాలు
అది ఎందుకు లేరా నాయన?
లేదు, అంత దారుణం అయిపోయింది స్కూల్ అయితే. కానీ రీకన్స్ట్రక్షన్ చేసేదానికి మా వాడు ప్లానింగ్లో ఉన్నాడు, ఏం చేస్తాడో వాడికే తెలియాలా. మా వాడు చేసిన తర్వాత మీకు మళ్ళా పోస్ట్ చేస్తాను ఖచ్చితంగా. మా వాడు మంచి పేరున్నాడే, ఎవరైనా సరే నితిన్ గాడు ఎవర్రా అంటే ఎక్కడైనా చెప్పేస్తారు, అంత ఫామ్ అనమాట. చూడండి ఇది వచ్చేసి ఎంతరా ఇది డేటు Two thousand thirteen
Two thousand thirteen.
thirteen థర్టీన్లో వాళ్ళు రాసి టీచర్లు రాసునేటి ఇప్పుడు వరకు ఇట్నే ఉన్నాయి, చెరిగిపోవాలి. నాకు తెలిసి వాళ్ళు నీళ్ళలో ముంచి రాసినట్టున్నారు, అందుకే అట్టే ఉన్నాయి. నిజం మచ్చా, నీళ్ళలో ముంచి రాసినారు ఇది, అందుకోసం అని చెప్పేసి అస్సలు పోలేదు. ఏమైనా సూపర్.
ప్లెడ్జ్ ఇక్కడ చెప్పాము.
ఇవి వచ్చేసి క్లాస్ రూమ్స్ అనమాట. నేను ఎవ్రీ క్లాస్ క్లాస్ మారేటప్పుడల్లా చేంజ్ అవుతా వస్తూ ఉంటుంది అనమాట క్లాసు.
ఈ ముందు ఎంత హైట్ ఉందిరా ఇది, ఎక్కే వాళ్ళం కాదు అసలు.
ఈ టేక్ చెట్లు మా మచ్చాగాడు వచ్చేసి నేను ఈ ఈ చెత్త అంతా చూపిస్తామంటే దేనికి రా ఇవన్నీ చూపిస్తాం అన్నాడు. కానీ మనం ఏదో ఇది చేయాలని కాదు, కానీ ఒకప్పుడు బాగా మంచి ఫామ్లో ఉండే స్కూలు ఇప్పుడు ఈ టైప్లో ఉండదు అని చెప్పి జస్ట్ అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
ఒకప్పుడు నందలూరులో బెస్ట్ స్కూల్ అంటే ఇదే.
ఇక్కడ పుట్ట కూడా వచ్చేసింది. అప్పట్లో మంచి ఫామ్లో ఉండే స్కూల్ అంటే ఇదే నాకు తెలిసి ఈ ఏరియాలో కల్లా. మనం ఇప్పుడు ఏడున్నాం తెలుసా, పెద్ద స్టేజ్ మాదిరిగా పెద్ద గెడ్డ ఉంటుంది, ఆ గెడ్డ పైన ఉండవన్నమాట. మీకు కనపడలేదు కదా.
ప్లెడ్జ్ చెప్పేది
ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా అర్ధ అడుగు ఏమన్నా ఉంటుందేమో నాకు తెలిసి, అర్ధ అడుగు ఉంటుంది ఇది. ఈ గడ్డ ఎక్కలేమన్నమాట, ఈ గడ్డ ఆ గడ్డ ఎక్కలేం.
చాలా హైట్ ఉంది అసలు.
అది ఈ టేక్ చెట్లు కూడా ఇప్పుడు కాదు, అప్పుడెప్పుడో నాటినాటి, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇట్నే ఉన్నాయి. మెయింటెనెన్స్ డౌన్ అయిపోయింది కాబట్టి సిచ్యువేషన్ అట్లా ఉన్నది.
నాకు ఇప్పుడు గుర్తుంది, బుర్జా సార్ కొట్టింది
అది చూస్తున్నారు కదా, అదేందనుకున్నారు, స్టేజ్ అనమాట.
నేను స్కూల్ రాలే అచ్చే
ప్లెడ్జ్ చెప్తారు కదా, అది స్టేజ్. మనకు ఇదంతా మొత్తం ప్లెడ్జ్ చెప్పేదానికి గ్రౌండ్.
ఈరోజు ఎండిపోతాను
చెట్లు అయితే తగులుకుంటున్నాయి మొత్తం, కొంచెం కష్టంగానే ఉండాలి కానీ తీయాలని చెప్పేసి తీస్తున్నాం. అది వచ్చేసి స్టేజ్ అనమాట. స్టేజ్ పైన మొత్తం కంప చెట్లన్నీ మొలిచినాయి. ప్లెడ్జ్ చెప్పేదానికి ఏదైనా గిఫ్ట్లు కానీ ఇంకా ఏదైనా ప్రైజెస్ వచ్చేదానికి కానీ, నేనైతే ఈ స్కూల్లో ఉన్నంత వరకు నా లైఫ్లో స్టేజ్ అయితే ఎక్కలేదు, ఏ గిఫ్ట్ ఏ ప్రైజ్ ఏం తీసుకోలేదు. మనం ఏం పార్టిసిపేట్ చేసినా కూడా ఎత్తిపోతాం అనేది అది. దీనికి ఒక చరిత్ర అయితే ఉండాలి. ఒకసారి నాకైతే గుర్తున్నది, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎంపీగా ఉండదు కదా రోజా, ఆ మేడం కూడా ఇక్కడ ఒక ఫస్ట్లో ఆమె టీడీపీలో ఉన్నప్పుడు వీడికి గెస్ట్గా ఇన్వైట్ చేశారు Twenty fifth యానివర్సరీకి.
Twenty fifth anniversary.
దేనికంటే ఇరవై సంవత్సరాలు గడిచిన దాని సందర్భంగా ఈ సార్ కూడా వచ్చేసి టీడీపీలో వచ్చేసి మెంబరే, అందుకోసం అని చెప్పేసి పిలుచుకోవచ్చారు గెస్ట్గా. ఆమె ఖర్చీపు పోగొట్టుకునింది పోయేటప్పుడు. ఆ ఖర్చీపు మా క్లాస్లో ఏలంపాట కూడా వేసినాడు మా సార్ అయితే, క్లాస్ టీచరు. కానీ ఆ ఏలంపాటలో ఎవరు తీసుకోలేదు, ఎత్తి పెట్టమని చెప్పి నా చేతిలో పెట్టినాడు. నేను అది ఒక పది సంవత్సరాల దాకా ఎత్తి పెట్టుకున్నా, పోగొట్టుకున్నా ఏడనో. అది విషయం. మొత్తం అన్నీ కంప చెట్లే ఉన్నాయి. మీకు ఇప్పుడు చూపించేది ఏంటంటే ఆఫీస్ రూమ్ అనమాట.
ఆఫీస్ రూమ్ మనం పోకూడదు, అది ఎప్పటి నుంచో ఉండదు, లాక్ వేసి ఉన్నారు చూడండి, లాక్ వేసి ఉన్నారు కదా. ఇది వచ్చేసి ఆఫీస్ రూమ్ అనమాట. అవును, మీరు వినేది నిజమే, ఇది ఆఫీస్ రూము, లాక్ వేసి ఉన్నారు. పాతది ఆఫీస్ రూము. మళ్ళీ ఈసారి నేను వెళ్ళిన తర్వాత వచ్చేసి కొత్తది మార్చినారంట ఆఫీస్ రూము, అది కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ క్లాసులు అనమాట, ఇవన్నీ పాతయి స్కూ స్కూల్ ఉండింది పాత రూములు ఇవి. దాని తర్వాత కొత్త రూములు కూడా వేసినారు. అవి ఆ లాస్ట్లో చూసినారు కదా, అక్కడి నుంచి అక్కడ దాకా అవి కొత్త రూములు అక్కడ దగ్గర అక్కడ కూడా ఇచ్చినారు. ఇక్కడైతే అప్పుడు కూడా పాములు పాములు అయితే దండిగా వస్తూ ఉన్నాయి, పాములు తేళ్ళు కొట్టేస్తా ఉన్నాడు అతను వాచ్మెన్ అయితే. చాలా అంటే స్టూడెంట్స్ కదా, స్ట్రెంత్ వచ్చేసి అప్పట్లోనే వచ్చేసి టూ థౌజండ్లోనే వచ్చేసి స్ట్రెంత్ ఎయిట్ హండ్రెడ్, ఎనిమిది వందలు అంటే ఎయిట్ థౌజండ్ మాచా, eight hundred eight hundred eight hundred వచ్చేసి స్ట్రెంత్ అనమాట మొత్తం స్కూల్లో. అప్పట్లో అది గొప్ప, చాలా గొప్ప. ప్రైవేట్ స్కూల్లో ఎవరులే, మొత్తం అందరూ గవర్నమెంట్ స్కూల్కే పోయేది అప్పట్లో. అది చాలా గ్రేట్. అమౌంట్ కూడా ఆ రేటుకి అయితే హైయెస్ట్, నాకు కూడా గుర్తులేదు.
ఒక పార్టీ కాదు, అన్ని పార్టీలు తిరుగుతారు.
దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు పాతది ఆఫీస్ రూమ్ చూసినాం కదా, ఇది వచ్చేసి కొత్తది అనమాట. ఇది కొత్త రూమ్, ఆఫీస్ రూము మెయిన్లోనే ఇచ్చేసినాడు. ఫస్ట్ అయితే లోపల పెట్టినారు, దాని తర్వాత మెయిన్లో ఇచ్చేసినాడు. ఇది వచ్చేసి ఆఫీస్ రూము. వ్యూ అయితే ఇట్టుండదు. ఈ చెక్కల్లో ఇవన్నీ చూసుకొని పోవాలా అనిపించిందా? Sofa, desk, table. ఇది ఫస్ట్లో ఆఫీస్ రూమ్ కూడా కాదు, క్లాసు. దాని తర్వాత ఆఫీస్ రూమ్ కిందకి మార్చినారు. అది ఇవన్నీ మా క్లాసులే మొత్తం చదువుతా ఉన్నాను. స్కూలు క్లాసులు అయితే చల్లగా ఉంటుంది. ఆగస్ట్ ఫిఫ్టీన్ కానీ జనవరి ఫస్ట్ కానీ వచ్చిందంటే మొత్తం అంతా డెకరేట్ చేస్తున్నారు అనమాట. ఇది క్లాస్ రూమ్, ఇది మా క్లాస్ రూమ్. అక్కడ టీచర్ ఉంటే సెంటర్లో ఎంట్రన్స్లో నేను ఎక్కడ ఉంటాను తెలుసా? నేను అదా మూల కూర్చుంటా. టీచర్కి మనకు మినిమం అంటే అంత ఉండాలి గ్యాప్, లేకపోతే మనకు సెట్ కాదు. ఈ గోడనే దేనికి చూజ్ చేసుకున్నానంటే గోడకు ఆనుకుంటే నొప్పులు ఉండవు, నడువు నొప్పులు. అందుకోసం అని చెప్పేసి గోడ కోసం కొట్లాడుకుంటారు. ఆ సైడ్ గోడ కానీ ఈ గోడ కానీ. అప్పుడు మనకైతే డెస్క్లు అయితే ఉండేటివి కాదు, కిందనే కూర్చుంటా ఉన్నాము.
క్లాస్ రూమ్ ఇది. ఇక్కడ చాక్ పీస్ కానీ ఏదైనా డస్టర్ కానీ ఏదైనా పెట్టుకునేదానికి. వచ్చేసి ఆ డెకరేషన్ చూసావా, లాస్ట్లో డెకరేషన్ చేస్తాను. ఆగస్ట్ ఫిఫ్టీన్ మొత్తం అంతా క్లాస్ అంతా. రేపు జన ఆగస్ట్ ఫిఫ్టీన్ అయితే ఈ రోజు నుంచే మొత్తం అంతా క్లాసులు నిలిపేసి మొత్తం అన్నీ డెకరేషన్ చేసుకునేవాళ్ళం. ఇవి వచ్చేసి లైట్లు కానీ ఫ్యాన్లు కానీ అన్నీ తీసేసినారు ఇప్పుడు కంప్లీట్గా. మళ్ళా నేను పోయిన తర్వాత ఈ రూమ్ వచ్చేసి కంప్యూటర్ రూమ్ అంట, నాకు కూడా తెలియదు, తెలుసుకుంది. కంప్యూటర్ రూమ్ అంటే ఇది. ఇప్పుడు ప్రస్తుతానికి కంప్యూటర్లు అన్నీ తీసేసినట్టున్నారు. ఇది రూమ్ అయితే ఎట్టున్నది కనిపించింది కదా. ఈ స్కూల్కి రావాలా అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నా, కానీ ఈరోజు కుదిరింది. అంటే టైం రావాలి కదా దేనికన్నా, అందుకోసం అని చెప్పేసి. మన వీడియోలు కానీ బాగుంటే నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ కూడా చేయండి. మన వీడియోలు బాగుంటాయి ఇంట్రెస్టింగ్గా, కంటెంట్తోనే వీడియో తీస్తా, కంటెంట్ లేకపోతే వీడియో చేయను నేను. అది ప్రస్తుతానికైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం అంతా ఇదే వ్యూ. ఇది వచ్చేసి వినాయకుడు అనమాట.
సూపర్ మామ,
మొత్తం అంతా స్పాన్సర్షిప్ అంతా నితిన్ గాడే.
Super super.
వినాయకుడు
రే బండి ఎటు బండి హాయ్ అను,
గజమాల. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పురా రే, హాయ్ చెప్పురా. దబ్బి హాయ్ చెప్పు, దబ్బి హాయ్ చెప్పు.
Kuwait siva.
నందలూరులో వచ్చేసి ఇది వచ్చేసి జంక్షన్ అనమాట. జంక్షన్లో ఈ ఈ గేట్ మటుకు ఎప్పుడు ఆన్ అవుతుందో ఎప్పుడు ఆఫ్ అవుతుందో ఎవరికి తెలియదు. అందుకోసం అని చెప్పేసి బ్రిడ్జ్ కడుతున్నారు అనమాట. ఆల్రెడీ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, ఇంకొంచెం మట్టుకే ఉన్నది ఇది అవతలకి అవతలకి పోయేదానికి. అరవపల్లి దావ ఇది. ఫస్ట్ అయితే ఇంత అభివృద్ధి అయితే కాలేదు, ఇప్పుడు చాలా టెక్నాలజీ అయితే పెరిగిపోయింది కాబట్టి చాలా బెటర్మెంట్గా ఉన్నది. ఫస్ట్ అయితే నందలూరు వచ్చేసి జంక్షన్ ఇప్పుడు కూడా ఓకే. అదే అక్కడి నుంచి అవతల పక్కన తూము ఉండదు, చాలా చిన్నది. కాకపోతే అక్కడి నుంచి కార్లు, ఆటోలు, బైకులు అవి మట్టుగా పోతాయి. ఇక్కడి నుంచి అయితే లారీ పోయేదానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. హైట్ చూడండి ఎంత హైట్లో ఉన్నదో అదనమాట. ఇది వచ్చేసి క్వార్టర్స్, రైల్వే క్వార్టర్స్ ఇచ్చింది. మొత్తం అంతా మామిడి చెట్లు, ఈ నేరేడు చెట్లు ఇవన్నీ ఇక్కడనే ఉండేవి.